హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. నోరు ఏమీ బాగాలేనప్పుడు అలాగే కారం కారంగా ఏదైనా తినాలనిపిస్తుందా? అలాంటప్పుడు ఈ ఎగ్స్తో ఎగ్ వెల్లుల్లి కారాన్ని అయితే ట్రై చేయండి. నోటికి ఎంతో రుచిగా ఉంటుంది. కారం కారంగా ఒకటికి పది ముద్దలు లాగించేస్తారు. మరి ఈ ఎగ్ వెల్లుల్లి కారాన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? సరే అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా అందరికీ నమస్తే, welcome to Mahi's kitchen and vlogs.
ఈ రెసిపీలో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి vellullikaram అండి. ఇందుకోసం ముందుగా మిక్సీ జార్లో జీలకర్ర, మిరియాలు, అలాగే మూడు యాలుక్కాయలు, మూడు లవంగాలు, ఒక చెక్క వేసి మూత పెట్టేసి మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. ఈ విధంగా మెత్తగా అయితే మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఉప్పు, అలాగే రెండు స్పూన్ల దాకా కారం వేసేసుకొని మెత్తగా అయితే మిక్సీ పట్టేసుకోండి. ఇందులో నీళ్ళేమీ కలపాల్సిన అవసరం లేదు. ఈ వెల్లుల్లిపాయల్లోని చెమ్మతోనే ఈ విధంగా ముద్ద అయితే కడుతుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకున్న తర్వాత పోపు దినుసులు, ఒక ఎండుమిర్చి, అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోండి. పోపు దినుసులు ఫ్రై అయిన తర్వాత నాలుగు నుంచి ఐదు గుడ్లని ఈ విధంగా పగలగొట్టేసి డ్రాప్ చేసేసుకోండి. కలపాల్సిన అవసరం లేదు. డ్రాప్ చేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు స్ప్రింకిల్ చేసుకుని మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు అలాగే వదిలేసేయండి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి ఒకటేసారి గరిటెతో కలిపేయకుండా కొద్ది కొద్దిగా గరిటెతో తిప్పుకుంటూ ఫ్రై చేసుకోండి. అలా ఒక ఐదు నిమిషాలు ఎగ్ బాగా ఫ్రై అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఎగ్ బాగా ఫ్రై అయిన తర్వాత ఈ ఎగ్ అంతా ఒక సైడ్కి జరిపేసుకొని అందులోనే మనం ముందుగా మిక్సీ పట్టుకున్న వెల్లుల్లి మిశ్రమాన్ని ఇందులో వేసేసుకొని ఒక సైడు బాగా వేయించుకోవాలి. అది బాగా వేగిన తర్వాత మొత్తం ఎగ్ అంతా పట్టే విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడున్న బిజీ డేస్లో వంట చేసుకోవడానికి కూడా ఒక్కోసారి టైం దొరకదు. అలాంటప్పుడు పదే పది నిమిషాల్లో ఈ ఎగ్ కర్రీని ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత లాస్ట్లో కొద్దిగా కరివేపాకు వేసుకొని ఒక రెండు నిమిషాలు అలా కలిపేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసేసి కొత్తిమీర చల్లేసుకొని సర్వ్ చేసుకోవడమే, అంతే అండి. ఎంతో టేస్టీగా ఉండే egg వెల్లుల్లి కారం అయితే రెడీ అయినట్టే. తర్వాత ఒక ప్లేట్లో పొగలు కక్కే వేడి వేడి అన్నం వడ్డించేసుకొని అలా సైడ్కి ఒక కప్లో మనం ప్రిపేర్ చేసుకున్న ఎగ్ వెల్లుల్లి కారాన్ని వేసుకొని కొంచెం కర్రీ తీసుకొని వేడివేడి అన్నంలో కలిపేసుకొని ముద్ద నోట్లో పెట్టుకుంటే ఉంటుంది. నేను చెప్పడం ఎందుకండి, ఒకసారి ట్రై చేసి తిన్న తర్వాత కామెంట్ చేయండి, మీరే చెప్తారు ఆహా అని. పదే పది నిమిషాల్లో చేసుకోగలిగే the best instant recipe ఏది అంటే నా ఓటు దీనికే వేస్తానండి.
చూసారా, గుడ్డు వెల్లుల్లి కారం ఇప్పుడే చేశాను.
మరి మీరు?
వేడి వేడి అన్నంలో అలా ముద్ద కలిపి సూపర్ ఉంది అసలు. దానికి ముద్ద పెడతా,
ఇద్ద తిరుగు. సూపర్.
ఎట్లుంది?
బాగుంది.
బాగుంది కదా? మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఆకలితో ఉన్న వాళ్ళకి ఇలా వేడి వేడి అన్నంలో ఇలా గుడ్డు కారం కలిపి పెడితే ఉంటుంది, ఇంకో మాట మాట్లాడరు అంతే, అలా లాగించేస్తా. ఎట్లుంది చెప్పాడా?
సూపర్ ఉంది.